హాయ్, హలో, నమస్తే. నేను మీ రాగా. మనకి నిత్య జీవితంలో చాలా సమస్యలు, సందేహాలు ఉంటాయి. అలాంటి వాటిలో మనకు ముఖ్యమైనది vastu. ఆ vastu విషయంలో చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని అయోమయంలో ఉన్నారు ప్రేక్షకులు. ఎందుకంటే ఒకరు వచ్చి ఒకటి చెప్తే ఇంకొకరు వచ్చి ఇంకోటి చెప్తారు. ఒకరికి ఇంకొకరు చెప్పేదానికి అసలు పొంతనే ఉండదు. మరి మనకు ఎన్నో సమస్యలు, సందేహాలు ఉన్నాయి. వాటికి ఖచ్చితమైన సమాధానం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి మన ఛానల్లో ఈ రోజు మన ముందు ఉన్నారు ప్రముఖ vastu సిద్ధాంతి, vastu బ్రహ్మ, vastu రత్న అయినటువంటి మామిడి సత్యనారాయణ గారు. ఆయనను అడిగి అసలు vastu అంటే ఏమిటి, దానికి పరిష్కారాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా.
అసలు నా మొదటి ప్రశ్న ఏంటంటే, ఈ vastu అనేది అసలు ఉందా? అసలు నమ్మచ్చా?
అయితే మంచి క్వశ్చన్ అడిగారమ్మా. vastu అనేది వసతి. మానవ జీవన విధానంలో మన సనాతన ధర్మం కొన్ని అంశాలను మనకు తెలియజేసింది. అందులో vastu అనేది ఒక పార్ట్, లిటిల్ బిట్. vastu అనేది చిన్న అంశం. కాకపోతే ఈ రోజుల్లో vastu అనేది మనం నిద్ర లేచిన కాడి నుంచి పడుకునే వరకు vastu చర్చలు జరుగుతున్నాయి, vastu డౌట్ రేజ్ అవుతున్నాయి. ప్లస్ ఇది ఒక వ్యాపారంగా మారిపోయింది. వాస్తవానికి మన జీవన విధానంలో ఏ విధంగా జీవించాలి, ఎటువంటి గృహంలో జీవించాలి, అందులో ఎనర్జీ లెవెల్స్, మనం ఆంగ్ల విద్యా విధానం వచ్చింది కాబట్టి మన ఎనర్జీ లెవెల్స్ అంటే మనం మనకు మంచిగా అర్థమవుతుంది. అంటే మనం నివసించే ఇంట్లో పరిసర ప్రాంతం ఏ విధంగా ఉంది, వాటి ప్రభావం మన మీద ఎంతవరకు పడుతుందని చెప్పేసి మనం తెలుసుకునేది, దాంట్లో నివసించేదే వాస్తవం. vastu అంటే వసతి, అంతకు మించి ఏం లేదు. vastu నిర్మాణంలో ఉన్న వారికి అంటే మనం ఎగ్జాంపుల్ పాజిటివ్ ఎనర్జీ దగ్గర ఉన్నాం అనుకోండి, టెంపుల్కి వెళ్ళాం అనుకోండి, మన బాడీ ఏ విధంగా ఫీల్ అవుతుంది, సప్త చక్రాలకు పాజిటివ్ ఎనర్జీ అందుతుంది కాబట్టి చాలా పాజిటివ్గా ఫీల్ అవుతాం మనం. అదే నెగిటివ్ ప్లేస్లకు వెళ్ళిపోయినాం అనుకోండి, ఆ డస్ట్ బిన్, చెత్త ఉండే మున్సిపల్ ఆ ఏరియాలోకి పోయినప్పుడు ఏమనిపిస్తుంది, అక్కడ ఉన్న వాసన, అక్కడ ఉన్న పరిసరాలు అవన్నీ వేరే తిరిగి ప్రభావం చూపిస్తాయి, నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. ఆ విధంగా పాజిటివ్ నెగిటివ్ తీసుకోవాల్సి వస్తుంది. vastu అంటే ఏంటంటే వసతులన్నీ పాజిటివ్గా ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించిన వారికి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. vastu మనకు సనాతన ధర్మం, వాస్తుశాస్త్రాన్ని మనకు అందించింది. కాకపోతే దాన్ని మన వాళ్ళు కొందరు ఏం చేస్తున్నారు, గురు పరంపర నేర్చుకోకుండా బుక్ నాలెడ్జ్ నేర్చుకొని కొన్ని కొన్ని విషయాలను చెప్పడం వల్ల చాలా మందికి నష్టం జరుగుతుంది. కానీ మంచి విషయాలు మనం ఈ ఛానల్ ద్వారా అంది ప్రజలకు అందిస్తున్నందుకు ఒక సంతోషమైన విషయం అండి.
మరి కొందరు vastu కరెక్ట్ గా ఫాలో అయినప్పటికీ కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. మరి అది ఎందుకు వస్తుంది అంటారు అట్లా?
vastu ఫాలో అవుతున్నారంటే ఫస్ట్ మీరు ఇంటి నిర్మించాలనుకున్నప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని మనం క్లియర్గా పరిశీలన చేయాలి. తీసుకునే స్థలం ఏదైతే ఉందో స్థలాన్ని సేకరణ కానించి vastu పద్ధతులు పాటించాలి. మొదట స్థల సేకరణ ఉంటుంది. ఆ స్థలంలో మనం ఏ విధంగా గదులు నిర్మాణం చేసుకోవాలి, తర్వాత ఆ స్థలం యొక్క కొలతలు ఎలా ఉన్నాయి, ఆ స్థలం చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, ప్రతిదీ మన ఒంటిపై ఏ విధమైన ప్రభావం చూపిస్తుందో అది మన ఒంటిపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఎగ్జాంపుల్, మనం చేపల మార్కెట్లోకి వెళ్ళి అక్కడ కాసేపు నిలబడినాం అనుకోండి, వచ్చి మళ్ళీ వచ్చి మనం వెహికల్లో కూర్చున్నప్పుడు మన బాడీ మన వస్త్రాలు కూడా చేపల వాసన వస్తుంటారు అనమాట. అంటే ఫస్ట్ వాస్తుని పాటించాలంటే బేసిక్ స్టార్టింగ్ నుంచి స్థల సేకరణ దగ్గర నుంచి నిర్మాణం పూర్తయ్యే వరకు వాస్తు పద్ధతులు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా పాటించాలి. పాటించినప్పుడు తప్పకుండా మంచి ఫలితాలు వస్తుంటాయి.
ఈ వాస్తుల్లో కూడా మళ్ళీ రకాలు ఉన్నాయా? అంటే బిజినెస్ పెట్టాలంటే ఒక vastu, మరి ఇల్లు కట్టుకోవాలంటే, సో ఇలా మళ్ళీ దీంట్లో డిఫరెన్సెస్ ఉన్నాయా?
డిఫరెంట్ అంటే vastu అని మీరు చెప్తున్నారు. vastu అంటేనే వసతి. అది వ్యాపారానికి కావచ్చు, తర్వాత పరిశ్రమకు కావచ్చు, నివసించే గృహానికి కావచ్చు, అన్ని సౌకర్యాలు ఉండాలి. అన్ని సౌకర్యాలు కలిగినప్పుడు మనం ఫీల్ అవుతాం. ఈరోజు మీకు ఏ టైంకి ఏది, మార్నింగ్ లేవగానే టీ అందింది, తర్వాత బ్రేక్ఫాస్ట్ అందింది, తర్వాత ఫుడ్ అందింది, అన్ని టైంకు సమకూరినప్పుడు మీకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? చాలా చక్కగా ఫీల్ అవుతారు. అదే vastu నిర్మాణం ఉన్న తీసుకున్న ఇంట్లో మనకు అన్ని సౌకర్యాలు, మనం చేసే పనులలో విజయం సాధించడం, మనకు నిద్ర పట్టడం, ఇంట్లో సమస్యలు లేకుండా, ఇవన్నీ మనకు ఒకదానికొకటి. అంటే ఒక్క ఒక్క వర్డ్లో చెప్పేది కాదండి. సబ్జెక్ట్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. మనం ఒక చిన్న పాయింట్ తీసుకొని ఈ ఈ మూలలో ద్వారం ఉండకూడదు, ఆ మూల ద్వారం ఉండదు అని చెప్పేసి ఆన్లైన్ రెమెడీ చెప్పేది కాదు. ఫిజికల్ గా మనం కొన్ని కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, దిక్సూచి పెట్టి చూస్తే నైంటీ డిగ్రీస్ ఉండవు. ఈస్ట్ ఇట్లా ఇటు ఉందని చెప్పినప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఇళ్లలో నార్త్ ఈస్ట్ నుంచి సూర్యుడు వస్తుంటాడు, కొన్ని ఇళ్లలో సౌత్ ఈస్ట్ నుంచి సూర్యుడు వస్తుంటాడు. మనం ఉన్న స్థలం కరెక్ట్ ఈస్ట్ కు ఉందా లేదా, మనం ఉన్న గుమ్మం ఏ ప్లేస్ లో ఉంది, మనకు ఉన్న ఇప్పుడు సోఫా ఎగ్జాంపుల్ సోఫా సెట్ అనుకున్నాం, మనం ఏ సైడ్ కూర్చున్నాం, ఇవన్నీ మనకు మీడియాలో అంటే ఆన్లైన్ లో వచ్చే వాటిని చూసి మనం ఆ పద్ధతులు పాటిస్తున్నాం. కానీ అది కరెక్ట్ కాదు. గురు పరంపర నేర్చుకొని vastu పద్ధతిని ప్రతిదీ కూడా కూలంకుషంగా పరిశీలించి అన్ని తెలుసుకున్న తర్వాతనే గృహ నిర్మాణం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే, లాస్ట్ క్వశ్చన్ గురువు గారు, అసలు ఒక ఇల్లు నిర్మాణించుకోవాలంటే ఫస్ట్ దానికి మనం ఏం చూడాలి vastu?
ఫస్ట్ మనం ఒక ఇంటిని నిర్మించుకోవాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మనకు మనస్సంకల్పం దృఢంగా ఉండాలి. నేను ఒక ఇల్లు నిర్మించుకోవాలి, ఆ ఇల్లు ఎలా ఉండాలి, అన్ని వసతులతో చక్కగా ఉండాలి, ఆ ఇంట్లో నేను జీవనం కొనసాగిస్తే నాకు మంచి జరగాలి. ఫస్ట్ మనస్సు శుద్ధి ఉండాలి గృహ నిర్మాణానికి. మనస్శుద్ధి తర్వాత ఫస్ట్ బుద్ధి ఉండాలి. బుద్ధి అనేసరికి మనకు తెలుగు ప్రాంతంలో ఏమనుకుంటాం, బుద్ధి అంటే అదే వేరే పదం అనుకుంటాం. బుద్ధి అంటే తెలివి, నాలెడ్జి. అంటే ఆ ఇంటి మీద కావాల్సిన నాలెడ్జి, మనం ఏ స్థలంలో కట్టుకోవాలి, ఎలాంటి స్థలాన్ని సేకరించుకోవాలి, మన బడ్జెట్ ఏంటి, మన బడ్జెట్లో ఎలాంటి సౌకర్యాలు కలిగిన ఇల్లుని చేసుకోగలుగుతాం అని చెప్పేసి ఇవన్నీ ఒక vastu సిద్ధాంతాన్ని తీసుకొచ్చుకోవడం, ఆ స్థలాన్ని పరిశీలించడం, శంకుస్థాపన దగ్గర నుంచి ముహూర్తాలు ఫాలో అవడం. ప్రతిదీ ముహూర్తాలు మనకు మన సనాతన ధర్మశాస్త్రం ఏమిచ్చిందంటే ముహూర్తాలకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చింది. ముహూర్తాలు పాటించడం, పూజా విధానం అవన్నీ కూడా వన్ బై వన్ పాటిస్తూ, వీటన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే పది లక్షలు ఇరవై లక్షలు తీసుకొని చేతిలో ఉంచి ఇల్లు కడదామని ప్రారంభిస్తారు. అత్తగారు తరపు వాళ్ళు, అమ్మగారు తరపు వాళ్ళు వచ్చి కట్టబోయి కడతావా, ఇంకొక ఇల్లు కట్టు, ఇంకా పైన కట్టు, ఇంకా పైన కట్టు అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఇతనికి ఇల్లు కడుతున్నాడు కాబట్టి ఇంకా మళ్ళీ అప్పుడు ఉన్న బడ్జెట్ కాకుండా ఎక్కువ బడ్జెట్ అంటే అప్పు తేవడం, ఇవన్నీ తప్పులు చేస్తుంటారు. వన్ బై వన్ తప్పు చేస్తుంటారు. ఎవరో చెప్పిన విషయానికి టెంప్ట్ కావద్దు. మన బడ్జెట్ ఏంటి, మన మన పరిస్థితులు ఏంటి, వాటన్నిటిని మనం ఫస్ట్ అవగతం చేసుకోవాలి. వాటిపైన నాలెడ్జి ఉండాలి. ఆ నాలెడ్జి లేకుండా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని చాలామంది తప్పులు చేస్తున్నారు. ఫస్ట్ వాస్తు కంటే ముందు వ్యక్తి తప్పు చేస్తున్నాడు. ఈ వ్యక్తి ఎప్పుడైతే తప్పుడు నిర్ణయం తీసుకుంటాడో నేచర్ సపోర్ట్ చేయదు. మన మనసు శుద్ధి లేకపోతే నేచర్ కూడా సపోర్ట్ చేయదు. ఆ విధంగా బుద్ధి సరిగా లేకపోయేసరికి పరిస్థితులన్నీ వ్యతిరేకం అవుతాయి. వ్యతిరేకమైన కట్టు అంత ప్రేమతో కట్టుకున్న ఇల్లుని అప్పులు చేసి కట్టుకున్న తర్వాత ఆ అప్పులు తీర్చడం కోసం మళ్ళీ ఈ ఇల్లుని అమ్మాల్సి వస్తుంది. లేదా అమ్మకుండా ఆ ఇల్లు కట్టిన తర్వాత వచ్చిన బంధువులు మన ఇంటికి వస్తారు, మన టీ తాగుతారు, మన వాటర్ తాగుతారు. అరే అది తప్పు కట్టినావు, ఇది తప్పు కట్టినావు అని చెప్పేసి వచ్చి ఒకటి మైండ్లో ఒక ఒక విత్తనం నాటేసి వెళ్ళిపోతారు. వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ఇంటి యజమాని వాస్తు లోపం ఉన్నట్టుందని చెప్పేసి ఇంకొక సిద్ధాంతిని పట్టుకొస్తాడు. అతను ఏం చేస్తాడు, ఇది తీసేయండి, మెట్లు తీసేయండి అంటాడు, లేకపోతే ఈ బాత్రూమ్ తీసేయండి అంటాడు. తర్వాత అయినా కూడా ప్రాబ్లం సాల్వ్ కాదు. అప్పుడు ఏం చేస్తాడు, ఇంకొక సిద్ధాంతిని వాడు ఇంకొకడైనా మంచి సిద్ధాంతి ఉండండి అని చెప్పేసి అక్కడికి పోయి ఇంకొకరిని పట్టుకొస్తారు. పట్టుకొచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడు, అరే ఎందుకు కూలగొట్టిన మెట్లు బాగున్నాయి కదా, కూలగొట్టిన అంటే ఎందుకు కూలగొట్టినావు అని చెప్పేసి ఈయన చెప్తుంటాడు. అప్పుడు ఈయన అప్పటికే సారు పని అయిపోతుంది, అప్పులు పెరిగిపోతుంటాయి, ఆ బాత్రూమ్ మెట్లు ఇవన్నీ డ్యామేజ్ చేస్తాడు, మళ్ళీ కట్టేస్తాడు, మళ్ళీ అప్పు మీద అప్పు చేసేస్తాడు. ఇక తర్వాత శాస్త్రం మీద బదనామేస్తాడు. ఆ పలానా సిద్ధాంతి వచ్చినాడు, ఇది చెప్పిండు, నేను చేసిన అయినా నాకు రిజల్ట్ రాలేదని చెప్పేసి శాస్త్రం మీద బదనాం చేస్తారు అన్నట్టు ఫస్ట్. అందుకోసం ఏం చెప్పినా, ఫస్ట్ వాస్తు నిర్మాణం చేసుకునేటప్పుడు స్థల శుద్ధి, మనశ్శుద్ధి, మన బుద్ధి, ఇవి మూడు చక్కగా ఉండి అప్పుడు మనం ప్రయాణం చేస్తుంటే మనకి ఏమేమి అవసరమో అవన్నీ భగవంతుడు ఇస్తాడు, నేచర్ ఇస్తుంది.
మనం ఆలోచించే విధి విధానంలోనే ఉంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ సిద్ధాంతాలు చెప్పే వాస్తు కంటే ముందు మనం ఆలోచించే విధానం, మనం తీసుకున్న నిర్ణయాలు, మనం చేసే పనులు, వీటన్ని తర్వాతనే వాస్తు. వాస్తు శాస్త్రం చాలా గొప్ప శాస్త్రం. అది మనకు మానవ జీవన విధానంలో మనకు ఋషులు మనకు అందించినారు. ఫస్ట్ మనం కరెక్ట్ ఉండాలి, తర్వాతనే వాస్తుని ఆశ్రయించాలి.
ఎస్.
మనం కరెక్ట్ లేకుండా ఏ వాస్తు శాస్త్రం మనకు మళ్ళీ ఋషి దిగి వచ్చినా కూడా మన జీవితాన్ని ఎవరు బాగు చేయలేరు.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు, చాలా మంచి విషయాలు చెప్పారు. మీరు ఇలాగే ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్ లో ఇలాగే మంచి మంచి విషయాలు మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇదండి ఈ రోజు కార్యక్రమం. మీకు వాస్తు గురించి ఎలాంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి. వాటికి వచ్చే ఎపిసోడ్స్ లో గురువు గారు సమాధానం ఇస్తారు. మరిన్ని వాస్తుకు సంబంధించిన విషయాలతో మేము ముందుకు వస్తాను. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం W M M Bhakti channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.